వేసవి సెలవులు ముగియడంతో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయి. పాఠశాలలు ప్రారంభమైన మొదటి రోజే జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ బాలుర పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆకుల సదానందం ఆధ్వర్యంలో విద్యార్థులు ఏకరూప దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు పాల్గొని దుస్తులను విద్యార్థులకు అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం అన్ని రకాల సౌకర్యాలు కల్పించిందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఉచిత పుస్తకాలు, దుస్తులు, మధ్యాహ్న భోజనంతో పాటు నాణ్యమైన విద్యను అందిస్తుందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని గొప్పవారు కావాలని సూచించారు.
ఏ ప్రభుత్వం అయినా విద్యను ముందుకు తీసుకురావాలనే ఆలోచనతో ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ దేశం బాగుండాలంటే, ఈ రాష్ట్రం బాగుండాలంటే మరి విద్య అభ్యసించినప్పుడే మరి ఈనాటి పౌరులు రేపటి మన దేశానికి ఒక వెన్నుముకలాగా ఉండి ఎన్నో కొత్త కొత్త టెక్నాలజీ తీసుకురావాల్సిన అవసరం మన పైన ఉన్నది. కాబట్టి ఈనాడు ప్రభుత్వ స్కూళ్ళు ఇంత బ్రహ్మాండంగా, ఇంత మంచి వాతావరణంలో, ఇంత పెద్ద ఎకరాలలో బ్రహ్మాండంగా కార్పొరేషన్ ధీటుగా ప్రభుత్వాలు బ్రహ్మాండంగా బిల్డింగ్లు కట్టిస్తున్నా కూడా తరుణంలో కూడా ఈ ప్రైవేటు వ్యవస్థపై చాలామంది తల్లిదండ్రులు పిల్లలను ప్రేరేపించుకుంటూ ఆ చిన్న చిన్న గదులలో ఆ వాతావరణం కూడా బాగుండదు, ఆ ఉపాధ్యాయులు కూడా మరి వాళ్ళ స్టడీ కూడా చాలా తక్కువ ఉంటుంది. మరి మన అందరం కూడా గతంలో చూస్తూ ఉన్నాం, ఈనాటి కన్నా వేదిక పైన మన ఉపాధ్యాయులందరూ కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో కాదు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకొని మరి ఈనాడు ఉద్యోగం చేసుకొని మన అందరూ కూడా ఉపాధ్యాయ వృత్తిలో ధర్మంగా మరి బ్రహ్మాండంగా కూడా విద్యను అందిస్తున్న తరుణంలో మన తల్లిదండ్రులందరూ కూడా చాలామంది కష్టకాలం పనిచేసి ఒక ఒక షాప్లో ప్రైవేట్ స్కూల్లో కూడా పనిచేసి నా భవిష్యత్తు అయిపోయింది, నా పిల్లల భవిష్యత్తు బాగుండాలని కూడా ఎంతోమంది ఆతృతతో ఈనాడు మరి గురుకులాల్లో కావచ్చు, స్కూళ్ళల్లో కూడా మనం ఇవ్వాల్సిన బాధ్యత మన అందరి పైన. విద్యా వైద్యం పైనే చాలా కుటుంబాలు ఈరోజు ఇబ్బంది పడుతూ ఉన్నాయి. మరి ఈ రెండు కాస్ట్లు అవుతున్నాయి కాబట్టి మరి కావద్దంటే తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలో మరి బ్రహ్మాండంగా విద్యను వస్తున్న మరి ఇంతమంది మంచి ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా మరి ప్రభుత్వ పాఠశాలలో మరి చేర్పించాలని కోరుకుంటూ ఈనాడు ప్రభుత్వాలు మరి సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మరి దుస్తులే కాకుండా మధ్యాహ్నం భోజనం కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ఏదైనా అవసరాలు ఉంటాయి. ఈరోజు ప్రైవేట్ స్కూల్ ధీటుగా కూడా ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి కాబట్టి మరి మన తల్లిదండ్రులు అందరూ కూడా మనందరం కూడా ప్రభుత్వ స్కూల్ వైపు మరి మన పిల్లలు పంపించి మీరు కూడా ఖర్చుల పాలు కావద్దని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా నాతోటి మా ఉపాధ్యాయులు మన పిల్లలందరూ కూడా నేను పిలిచినందుకు.